నమస్కారం. ఈరోజు మనం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతల గురించి, ఆ, ముఖ్యంగా ఆపరేషన్ రైజింగ్ లయన్ అని పిలుస్తున్న దాని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన దగ్గరున్న సమాచారం బట్టి అసలు ఏం జరిగింది, దాని పర్యవసానాలేంటి, వీటిపైనే మన చర్చ ఉంటుంది. సరే, ఇక వివరాల్లోకి వెళ్దామా? ఇజ్రాయెల్ ఎయిర్ఫోర్స్ మొస్సాదిచ్చిన ఇంటెలిజెన్స్తో, ఆ, కొన్ని రహస్య డ్రోన్ దాడుల సహాయంతో కూడా టెహ్రాన్ మీద ఇంకా ఇరాన్లోని కొన్ని సైనిక అణు కేంద్రాల మీద పెద్ద ఎత్తున దాడులు చేసినట్టు తెలుస్తోంది.
అవును.
ముఖ్యంగా టార్గెట్ చేసిందేంటంటే ఈ అణు ఇంధనాన్ని శుద్ధి చేసే సెంట్రిఫ్యూజ్లు, క్షిపణి తయారీ కేంద్రాలు, ఆ, ప్రభుత్వ మీడియా ఆఫీసులు, వీటిని లక్ష్యంగా పెట్టుకున్నారట.
అవును, అంటే కేవలం ఈ వైమానిక దాడులే కాదు కదా. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, కీలకమైన టార్గెట్లను గుర్తించడానికి ఇజ్రాయెల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ వాడిందని అంటున్నారు.
ఓహో, ఏఐ కూడానా?
మ్మ్. అంతేకాదు, ఇరాన్ లోపలి నుంచే వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని, క్షిపణి ప్రయోగ స్థావరాలని దెబ్బతీయడానికి చిన్న చిన్న ఆయుధాలున్న డ్రోన్లను కూడా వాడినట్టు వార్తలొస్తున్నాయి. ఇది చాలా ఆ, ముఖ్యమైన మార్పన్నమాట.
అవును, ఏఐ వాడటం, రహస్య డ్రోన్లు, అంటే ఇది మామూలు దాడిలా లేదు. మరి ఈ దాడుల్లో ఇరాన్కు చెందిన ముఖ్యమైన సైనిక అధికారులు, అంటే ఐఆర్జీసీ కమాండర్లు, శాస్త్రవేత్తలు, వీళ్ళు కూడా చనిపోయి ఉండొచ్చని అంటున్నారు.
అవునవును.
బహుశా ఆ ఐఆర్జీసీ చీఫ్ జనరల్ హొస్సేన్ సలామీ కూడా ఉన్నారేమో అని కూడా అంటున్నారు.
ఖచ్చితంగా. ఇది కేవలం దాడుల సంఖ్య పెరగడం కాదు, ఇజ్రాయెల్ మొత్తం స్ట్రాటజీలోనే ఒక పెద్ద మార్పులాగా అనిపిస్తోంది. ఇంతకుముందు పరిమిత దాడులు చేసేవాళ్లు, ఇప్పుడు పూర్తి స్థాయిలో ఎయిర్ క్యాంపెయిన్ చేస్తున్నారు.
హ్మ్.
ప్రధాని నెతన్యాహు కూడా దీన్ని బహిరంగంగా సమర్థించారు కదా. దీన్నే మనం ఆమ్, హైబ్రిడ్ వార్ఫేర్ అనొచ్చేమో.
హైబ్రిడ్ వార్ఫేర్ అంటే?
అంటే అత్యాధునిక ఇంటెలిజెన్స్, సైబర్ టెక్నాలజీ, డ్రోన్ లాంటి రహస్య పనులు, వీటిని మామూలు సైనిక దాడులతో కలపడం. ఇది యుద్ధతంత్రంలో వస్తున్న కొత్త మార్పులకు సూచనలాంటిది.
సరే, ఇంత తీవ్రంగా దాడులు జరిగాయంటున్నారు కదా, మరి నష్టం ఎంత జరిగిందంటారు?
ఆ ఇరాన్ ప్రభుత్వమైతే ఓ రెండు వందల మంది పౌరులు, సైనికులు చనిపోయారని చెప్తోంది.
ఓకే.
కానీ బయట నుంచి వస్తున్న సమాచారం చూస్తే ఆ సంఖ్య నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు కూడా ఉండొచ్చనంటున్నారు.
అమ్మో, అంతనా?
అవును. ఇక నటాంజ్లోని భూగర్భ అణుకేంద్రం, టెహ్రాన్ దగ్గర కొన్ని వేరే అణుకేంద్రాలు కూడా దెబ్బతిన్నాయని ఆ అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ ఐఏఈఏ కూడా కన్ఫర్మ్ చేసింది.
ఓహో.
అలాగే ప్రభుత్వ టీవీ స్టూడియో, ఒక యూనివర్సిటీ, క్షిపణి నిల్వ చేసే బంకర్లు ఇవి కూడా దెబ్బతిన్నాయట.
మరి దీనికి ఇరాన్ ప్రతిస్పందన? వాళ్ళు ఊరుకోరు కదా?
అస్సలు ఊరుకోలేదు. వాళ్లు కూడా గట్టిగానే స్పందించారు. టెల్ అవీవ్, హైఫా, మధ్య ఇజ్రాయెల్ మీద బ్యాలిస్టిక్, హైపర్సోనిక్ క్షిపణులతో దాడి చేశారు.
హైపర్సోనిక్ క్షిపణులా?
అవును. యెమెన్లోని హౌతీ మిత్రపక్షాల నుంచి కూడా కొన్ని దాడులు జరిగాయి. కొన్ని క్షిపణులు ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ని దాటుకుని వెళ్లి అక్కడ కూడా పౌరులు చనిపోయారని వార్తలు వచ్చాయి.
మ్మ్. ఈ పరిస్థితుల్లో అమెరికా ఏం చేస్తోంది?
అమెరికా గల్ఫ్లో తన యుద్ధ విమానాలని, నౌకాదళాన్ని మళ్లీ మోహరించింది. ట్రంపేమో ఇజ్రాయెల్ దాడులని సమర్థిస్తూనే ఇరాన్ లొంగిపోవాలని, కానీ పరిస్థితి మరీ చేయి దాటకూడదని అలా అన్నాడు.
అంటే అమెరికా డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిందా లేదా?
ప్రస్తుతానికైతే అమెరికా సైన్యం రక్షణా సహాయం, స్ట్రాటజిక్ కోఆర్డినేషన్ వీటితో పరోక్షంగానే ఉంది. అధికారికంగా యుద్ధంలో అయితే లేదు.
ఓకే.
కానీ ఒకవేళ అమెరికా దళాలు ప్రత్యక్షంగా పాల్గొంటున్నాయని ఇరాన్కి అనిపిస్తే మాత్రం తీవ్రంగా ప్రతిస్పందిస్తామని ఇరాన్ ఇంకా వాళ్ల మిత్రపక్షాలు, అంటే ఇరాక్, యెమెన్, సిరియాలోని ప్రాక్సీ గ్రూపులు హెచ్చరిస్తున్నాయి.
అంటే ఆ ప్రాంతంలో టెన్షన్స్ ఇంకా పెరిగే అవకాశం ఉందన్నమాట.
చాలా ఎక్కువగా ఉంది. ప్రమాదం ఇంకా తొలగిపోలేదు.
ఓకే. అంటే మొత్తం మీద చూస్తే ఇరాన్ అణు కార్యక్రమాన్ని, వాళ్ల క్షిపణి సామర్థ్యాన్ని దెబ్బతీయడమే ఇజ్రాయెల్ ముఖ్య ఉద్దేశంలా కనిపిస్తోంది.
అవును.
దానికోసం ఈ ఏఐ, డ్రోన్ లాంటి కొత్త టెక్నాలజీలను, చాలా ఖచ్చితత్వంతో సైనిక దాడులను వాడుతోంది.
నిస్సందేహంగా. ఈ ఆపరేషన్ రైజింగ్ లయన్ అనేది ఇజ్రాయిల్ వైఖరిలో వచ్చిన ఒక పెద్ద మార్పుని, తీవ్రతని సూచిస్తోంది. ఇది పక్కా ఇంటెలిజెన్స్, మొసాద్ డ్రోన్ ఆపరేషన్లు, వైమానిక దాడులు ఇవన్నీ కలిసిన ఒక సంక్లిష్టమైన హైబ్రిడ్ యుద్ధమన్నమాట.
హ్మ్.
అమెరికా ఏమో అక్కడ తన బలాన్ని పెంచుకుంటోంది, ఇరాన్ ప్రతీకారం తీర్చుకుంటోంది, ప్రపంచం మొత్తం ఆందోళనతో గమనిస్తోంది.
సరే, ఈ చర్చ ముగింపులో నాకు ఆలోచనొస్తోంది. ఈ ఘర్షణలో మనం చూస్తున్నాం కదా, ఈ అధునాతన ఏఐ, డ్రోన్ టెక్నాలజీ, ఇంటెలిజెన్స్, మామూలు సైనిక దాడులు, ఇవన్నీ కలపడం, అంటే ఇలాంటి హైబ్రిడ్ వ్యూహాలు భవిష్యత్తులో దేశాల మధ్య యుద్ధాల రూపాన్ని ఎలా మార్చేస్తాయో, ఈ కొత్త రకం సవాళ్లకు ప్రపంచ దేశాలు అసలు సిద్ధంగా ఉన్నాయా లేదా, ఇది ఆలోచించాల్సిన విషయం.